కాపాడుకుందాం, కాపాడుకుందాం.
బడిబాట కార్యక్రమంలో భాగంగా ఇవాళ పారుపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో పారుపల్లి గ్రామంలోని అనేకమైనటువంటి వాడవాడలా తిరుగుతూ బడిఈడు పిల్లలను బడిలో చేర్పించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్ష్యంతో ఇవాళ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నేతృత్వంలో, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి నేతృత్వంలో ఇవాళ అనేక సామాజిక సంస్థల ఆధ్వర్యంలో అనేక బడిఈడు పిల్లలను బడిలో చేర్పించాలని చెప్పి పిల్లల తల్లిదండ్రుల ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి యొక్క బడిఈడు పిల్లలను బడిలో చేర్పించాలని ఒక బడిలో ఉన్నత విద్య యొక్క ఆవశ్యకతను మరి పిల్లల తల్లిదండ్రులకు చాలా గొప్పగా మరి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుల బృందం అంతా కూడా మరి పిల్లల తల్లిదండ్రులకు వివరించినటువంటి సందర్భం. మరి ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలని చెప్పి గత అనేక సంవత్సరాలుగా అనేక ప్రభుత్వాలు కూడా మరి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడం కోసం అనేక కార్యక్రమాలు మరి ప్రభుత్వ పాఠశాలలు నిర్వహిస్తూ ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా మరి ఇదే విధంగా మరి జూన్ మొదటి వారంలో మరి ఈ కార్యక్రమాలు నిర్వహించడం, దానికి జయశంకర్ బడిబాటగా మరి నామకరణం చేయడం, మరి ముఖ్యంగా బడిఈడు పిల్లలు బడిలో ఉండాలి, వాళ్ళ బాల్యమంతా కూడా కొంతమంది బడిఈడు వయసులో ఉన్న వాళ్ళు ఎక్కడో గని కార్మికులుగా, హోటళ్ళలో, మరి పశువుల కాపరిగా కూడా అనేక మరి బాల కార్మికులుగా పనిచేయాల్సినటువంటి నేతృ సందర్భం ఇవాళ కనబడతా ఉన్నది. దాన్ని అరికట్టడం కోసం రాష్ట్ర ప్రభుత్వం గొప్ప కార్యక్రమానికి ఒడిగట్టి మరి దానిలో మరి ఉపాధ్యాయులను భాగస్వామ్యం చేయడం, అనేక సంస్థలను భాగస్వామ్యం చేయడం, అనేక మరి ప్రభుత్వ ఉద్యోగులను, అనేక యువజన సంఘాలు, మరి మాజీ ప్రజాప్రతినిధులందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి మన పాఠశాలను మరి బలోపేతం చేయాలి. ఖచ్చితంగా విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలి. మరి కోట్లాది రూపాయలు వెచ్చించి ఒకవైపు ప్రభుత్వ రంగాన్ని, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తూ ఉన్నది. అమ్మ ఆదర్శ కమిటీలు ఏర్పాటు చేసి మరి పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో కొన్ని మౌలిక వసతుల కోసం మరి గొప్ప కార్యక్రమాలు మరి నిర్వహించడం జరిగింది. మరి ప్రభుత్వ పాఠశాలలో కొన్ని బాలికల కోసం అని చెప్పి మూత్రశాలలు కావచ్చు, కొన్ని మౌలిక వసతులు కావచ్చు, అదేవిధంగా మరి ప్రభుత్వ పాఠశాలల్లో కంప్యూటర్ విద్య ద్వారానే విద్యా బోధన జరగాలి. వాళ్ళకు కూడా ప్రైవేట్ పాఠశాలలు ఏ విధంగా మరి స్మార్ట్ క్లాసులు చెప్తా ఉన్నారు, డిజిటలైజేషన్ ద్వారా క్లాసులు ఏ విధంగా చెప్తా ఉన్నారో ఆ రకమైనటువంటి విద్య కూడా మా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు అందించాలని చెప్పి ఒక గొప్ప లక్ష్యంతో మన ప్రభుత్వాలు ముందుకు పోతా ఉన్నటువంటి సందర్భం. కాబట్టి మనమంతా కూడా ప్రైవేటు పాఠశాలలకు తీసిపోని విధంగా మరి ప్రభుత్వ పాఠశాలలో ఆ రకమైనటువంటి విద్య ఇవాళ గొప్ప అద్భుతమైనటువంటి మరి అనుభవం ఉన్నటువంటి విద్యా ఉపాధ్యాయ బృందం ఉన్నది. వాళ్ళకు కూడా మరి వాళ్ళు అనేకమైనటువంటి నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు, వాళ్ళు కొన్ని లక్షల మంది మరి ఉపాధ్యాయులంతా కూడా కొన్ని లక్షల మంది మరి నిరుద్యోగులతో పోటీ పడి ఆ యొక్క పోటీ పరీక్షల్లో నెగ్గి మరి మంచి ప్రతిభా పాఠవాలు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులుగా కొనసాగుతారు. కాబట్టి వాళ్ళ ద్వారానే మంచి నాణ్యమైన విద్య రావడానికి అవకాశం ఉంటుంది. ప్రైవేటు పాఠశాలల్లో మరి అర్హత లేనటువంటి వాళ్ళను ఎటువంటి ప్రభుత్వ కాంపిటేటివ్ ఉద్యోగాల్లో సెలెక్ట్ కానటువంటి వాళ్ళు మాత్రమే ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయులుగా కొనసాగుతారు. వాళ్ళ ద్వారా నాణ్యమైన విద్య అందకపోవచ్చు, కానీ ప్రభుత్వ పాఠశాలలో మాత్రం నాణ్యమైన విద్య అందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులారా, మీరు గమనించండి, ప్రభుత్వ పాఠశాలను కాపాడుకుందాం. మరి మీ పిల్లలను ఖచ్చితంగా ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా, ఏ కష్టం లేకుండా మరి ప్రభుత్వ పాఠశాలలు మన గ్రామంలోనే మన దగ్గరే అందమైన పాఠశాల ఉన్నది, అద్భుతమైనటువంటి అనుభవాజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, అందమైనటువంటి క్రీడా ప్రాంగణం ఉన్నది, అనేక రకాలైనటువంటి అధునాతనమైనటువంటి పరికరాలు ఉన్నాయి, విద్యార్థులకు ఉపకరణాలు, అనేక రకమైనటువంటి సామాగ్రి వాళ్ళకు చెప్పడానికి బోధించడానికి అనేక రకమైనటువంటి అవకాశాలు మన దగ్గర మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్నది. కాబట్టి దానిని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వ పాఠశాలల్లో రంగురంగుల బస్సులు చూసో, రంగురంగుల పోస్టర్లు చూసో, రంగురంగుల బిల్డింగ్లు చూసో మోసపోవద్దు సోదరులారా. ఖచ్చితంగా మన గ్రామంలోనే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నది. కాలినడక ద్వారా మన కూతవేటు దూరంలోనే మనకు పాఠశాల అందుబాటులో ఉన్నది. ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రైవేటు పాఠశాలల్లో జైలు తలపి.